Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఉదయం నుంచి జరుగుతున్న పరిణామాలు అందరూ కూడా నిశితంగా గమనిస్తూనే ఉన్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు తను ప్రక్షాళన పూజ చేయడానికి గుంటూరుకు సంబంధించిన పట్టణానికి వెళ్తున్న క్రమంలో ఆయనను అడ్డుకొని ఆయనను కొట్టేందుకు, ఆయనపై దాడి చేసేందుకు నిన్న ఉదయం 11 గంటల సమయంలో యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత అనంతరం తన ఇంటికి తాను తన ఇంట్లో ఉన్న సమయంలో సాయంత్రం ఏకంగా కొన్ని వేల మంది సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే దగ్గరుండి వేల సంఖ్యల జనాలను తీసుకెళ్ళి ఇంటిపై దాడి కూడా చేశారు. దాడి చేయడం, ఆ దాడిలో ఇల్లు మొత్తం ధ్వంసం చేయడం, వాహనాలు ధ్వంసం చేయడం అంతా మనం చూసాం. ఆ తర్వాత రాత్రి 8-9 గంటల ప్రాంతంలో ఏకంగా అంబటి రాంబాబు గారిని పోలీసులు, వందల సంఖ్యలో పోలీసులు వచ్చి ఆయన్ను అరెస్ట్ చేయడం, ఆయన్ను బయటకు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళడం లాంటి చర్యలు చేశారు. అంటే వాస్తవానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అంబటి రాంబాబు అసలు ప్రాణహాని ఉందా? తాజాగా ysrcpparty గట్టిగా ఆయనకేం జరిగినా మేము ఊరుకోమని, గీత పడినా ఊరుకునే పరిస్థితి ఉండదు, తాట తీస్తాము, మేము అధికారంలోకి వచ్చినప్పుడు మీ అందరి పేర్లు రాసుకుంటాము అంటూ కూడా గట్టిగానే వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఇక అర్ధరాత్రి సమయంలోనే ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఈ అరెస్టుపై, ఈ డ్రామాపై కూడా ఆయన సంచలనంగా సీరియస్ అయ్యారు. మా మాజీ మంత్రి రాంబాబు అన్న అసలు ఏం చేశాడు, తనను అన్యాయంగా తనను మాటలు తిడుతూ, తనపై దాడి చేస్తూ, పోలీసులు దగ్గరుండి దాడి చేయిస్తున్న కార్యక్రమాలు చేస్తూ దుర్మార్గుల చర్యలు ఇవన్నీ కూడా ప్రశ్నిస్తే హత్యాయత్నాలు చేస్తారా, దాడులు చేస్తారా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారు. పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి రాంబాబు అన్నపై మీ గూండాల హత్యాయత్నం చేయడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నానంటూ జగన్మోహన్ రెడ్డి గారు రాత్రే ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా తాను వ్యక్తపరిచారు. ఇక ఈరోజు ఉదయం ఆ రాంబాబు అన్నపై తాజాగా తెలుగుదేశం పార్టీలు గూండాలు కర్రలతో దాడి చేయడం బాధాకరమన్నారు ఆయన. ఇంత దారుణమైన ఘటన జరుగుతుంటే అక్కడ ప్రేక్షక పాత్ర పోలీసుల తీరే నిజంగా మరింత భయంకరంగా కనబడుతుంది, అత్యంత దారుణమైన పరిస్థితి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం రాంబాబు గారిని నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఉంచినట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటి వరకైతే రాంబాబు గారిని ఎక్కడా కనిపించే ప్రయత్నం చేయలేదు. ఆయన్ను పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టారు. లాయర్ల సమక్షంలో ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుంది అంటే ముందుగా అంబటి రాంబాబు గారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఆ తర్వాత పలు సెక్షన్ల కింద కూడా అంబటి రాంబాబు గారిపై కేసులు నమోదు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారిని ఏం జరిగినా మేము ఊరుకోమని, ఆయన ప్రాణానికి హాని ఉందని, అంబటి ప్రాణానికి ఏమైనా అయితే మాత్రం బాగుండదు, జాగ్రత్తగా చెప్తున్నాము వినండి అంటూ కూడా హైకమాండ్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా వార్నింగ్ సిగ్నల్స్ వచ్చాయి. ప్రభుత్వ కూటమి చేస్తున్న ఈ దరిద్రపు పాలన, ఈ జంగిల్ వ్యవస్థ, ఈ జంగిల్ విధానం పూర్తిగా మేము అధికారంలోకి వచ్చినాక ఇవి ఏవైతే మీరు చేస్తున్నారో ఇవి రిపీట్ కావద్దు అంటే మాత్రం మీరు చెయ్యొద్దు, మీరు ప్రారంభించే ప్రతి చర్యకు ముగింపు మా నుంచే ఉంటుంది అంటూ వైసీపీకి సంబంధించిన వాళ్ళంతా కూడా మీడియాతో మాట్లాడుతూ చెప్పుకొస్తున్నారు. అరెస్టులతో భయపడే వాళ్ళం కాదని, ఇలాంటి అరెస్టు కోసం ఎప్పటి నుంచో చూస్తున్నామని, అన్యాయంగా అరెస్టులు చేస్తే ప్రజలు ఖచ్చితంగా తిరస్కరిస్తారని, ప్రజలు మా పైపు ఉన్నారు. అంబటి రాంబాబు గారు నోరు జారి ఒక మాట మాట్లాడింది వాస్తవము, కానీ అంతకు ముందేం జరిగింది? తన పని తాను చేసుకోవడానికి వెళ్తున్న వాహనంకు ఏకంగా కర్రలతో రాడ్లతో అడ్డుపడ్డది వాస్తవం కాదా? ఈ అడ్డుపడుతున్న తరుణంలో అక్కడున్న పోలీసులు కనీసం ఒక్కడి మీదనైనా లాఠీచార్జ్ చేశారా? లాఠీచార్జ్ చేయకపోగా, అక్కడున్న జనాలను చెదరగొట్టే పని చేయకపోగా, వాళ్లకు తోడుగా నీడగా ఉంటూ వాళ్ళను జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళండి అని తోస్తున్న విధానం వీడియో సాక్షిగా బయటపడుతుంది. దీన్నే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయుధంగా తీసుకున్నారు. కేంద్రంలో ఉన్న అమిత్ షా గారి దృష్టికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ దృష్టికి, ఢిల్లీలోని పెద్దల దృష్టికి ఇప్పుడు ఈ వీడియోలను పంపించి ఫిర్యాదు చేసేందుకు ఎంపీలు కూడా సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో ఒక జంగిల్ రాజ్యాంగంగా నడుస్తుందని, రెడ్ బుక్ పరిపాలన పేరుతో సాగుతున్న తీరు బీహార్ కంటే అత్యంత దారుణంగా ఉందని కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైసీపీ నాయకులు కూడా అంటున్నారు. ఈ చర్యలకు అన్నిటికీ ప్రతి చర్యలు ఉంటాయి. అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నది వాస్తవం, కానీ అక్కడ జరిగింది ఏమిటి? ఒక మహిళ, తెలుగుదేశం పార్టీ సభ్యురాలుగా ఉన్న టీడీపీకి సంబంధించిన ఒక మహిళ చాలా దారుణంగా బూతులతో అంబటి రాంబాబును తిట్టింది. మరి ఆమెపై కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారా? లేదు. టీడీపీకి సంబంధించి వేల సంఖ్యలో అంబటి రాంబాబుని ఇంటిని ధ్వంసం చేస్తూ సాక్షాత్తు ఎమ్మెల్యేనే చెబుతున్నారు, నేనే ధ్వంసం చేయిస్తున్నాను. అయినప్పటికీ కూడా కేసులు లేవు వాళ్ళ మీద. కానీ ఇక్కడ బాధితుల మీద కేసులు పెట్టడం, బాధితులను లోపటేయడం అన్నది ఎలాంటి చర్యలకు నాంది పలుకుతుంది? అంటే అధికారం ఉన్నది మేం చేస్తామంటే అధికారం వచ్చాక మేము మళ్ళీ అలాగే చేస్తామని వీళ్ళు అంటున్నారు. అల్టిమేట్గా ఇది ఎటుపోతుంది? ఒక ఉద్రిక్త వాతావరణానికి ఇది శ్రీకారం చుట్టినట్టు కాదా? రేపు పొద్దున అధికారంలోకి వాళ్ళు వచ్చినప్పుడు ఇదే మాదిరిగా టీడీపీ వాళ్ళకు చుక్కలు చూపిస్తూ దొరికినోడిని దొరికినట్టు వాళ్ళు కొట్టే కార్యక్రమం వాళ్ళు చేస్తే రేపు పొద్దున సామాన్యుడి బతుకు ఏమవుతుంది? రాజకీయాల్లో లేనోడికి సామాన్యుడికి ఇబ్బంది కాదా? అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక అధికారాన్ని ఇస్తే అధికారాన్ని ఎలా వాడాలి అన్నది కూడా ఈ రకంగా వీళ్ళు చేస్తున్న చర్యల వల్ల నిజంగా ప్రజలకే చిరాకు వచ్చే పరిస్థితి ఉందా? ఎందుకు లేదు? అధికారం అన్నది ప్రజలకు మంచి చేయాలి. అధికారం అన్నది ప్రజల పేదల నుంచి గట్టెక్కించే కార్యక్రమం చేయాలి, కష్టాల నుంచి విముక్తి కలిగించే చర్యలకు శ్రీకారం చుట్టాలి. కానీ ఈరోజు ఏ అధికారంలో ఉన్నా అధికారం ఒక్కటే మహానంది అన్నట్టుగా అధికారం వచ్చేదాకా ఒకటి, అధికారం వచ్చినాక మరొకటి అన్న రాజకీయం చేస్తున్నారు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి లడ్డూ దేవస్థానంకు సంబంధించిన లడ్డూ కల్తీలో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, పశువుల కొవ్వు కలిసింది, చేప ఆయిల్ కలిసిందన్న నోర్లు మురికి కాలువలు కావా? శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని ఏకంగా కోట్ల మంది మాదేవుడు అంటూ కొలిచే ఆయన్ను అంత అపహాసం చేసిన వీళ్ళ నోర్లు నిజంగా పినాయిల్తో కడగకపోతే ఎలా?
మరి ఇలాంటివి ఏవి కూడా పట్టదు. ఎందుకంటే ఇవన్నీ కూడా వాళ్ళు అనేటివి అన్నారు, కానీ వాళ్ళకి సంబంధించి ఎవడైనా ప్రశ్నించినా ఇదిగో ప్రశ్నించిన వాడి పరిస్థితి ఇలా ఉంటుంది. అది చిన్న ఇంట్లో ఉన్న సామాన్యుడు సోషల్ మీడియాలో పోస్టు పెట్టినా ఇదే పరిస్థితి, పెద్దగా స్థాయిలో ఉన్న మంత్రి ఏదైనా అన్నా కూడా ఇదే పరిస్థితి. అంటే ఒక జంగిల్ రాజ్యం అంటున్న జగన్మోహన్ రెడ్డి గారి పదానికి కరెక్ట్గా సింక్ అయ్యే కార్యక్రమం ఇది. మరి ఇలాంటి చర్యలే రేపు రాబోయే రోజుల్లో వైసీపీ కూడా పెట్టుకోగలిగితే, ముందుకు తీసుకోపోగలిగితే టీడీపీ వాళ్ళు అంటే రెచ్చిపోతున్నట్టు. అంటే ఇక్కడ తప్పు చేసిన వాడికే శిక్ష, తప్పు చేయని వాడికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఎలాంటి తప్పు చేయకపోయిన వాడికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలా అధికార మదం చూసుకొని రెచ్చిపోయే వాడికి కానీ, అధికార పార్టీ నాయకులను చూసుకొని రెచ్చిపోయే వాళ్ళకి కానీ, అధికారంలో ఉన్న రాజకీయ నాయకులను చూసి ఇక్కడ పోలీస్ అధికారులు ముఖ్యంగా ఎస్పీలు, డిఎస్పీలు, డిఐజీలు, ఏఐజీలు వీళ్ళందరూ కూడా అధికారుల మాటలు పట్టుకొని వీళ్ళు కనుక అడుగులు వేయగలుగుతుంది, వేస్తున్నారు. ఇలాంటి చర్యల వల్ల రాబోయే కాలంలో నష్టం విపరీతంగా ఉంటుంది. వీళ్లకు అధికారంలో ఉన్న వీళ్ళు శాశ్వతంగా ఉంటారు పోలీస్ వ్యవస్థలో కానీ ఇతర వ్యవస్థలో కానీ. కానీ అధికార రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు మారుతుంటారు. వాళ్ళకి 5 సంవత్సరాలు అధికారంలో ఉంటూ ఉంటారు, లేదంటే పోతారు. కానీ అల్టిమేట్గా మీ పని ఏంటి? మీ పని గౌరవించడం కాదా? సామాన్యులను కాపాడే ప్రయత్నం చేయరా? మరి ఇలా సామాన్యుని ఇబ్బంది పెడుతూ ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని, మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి ఈ పరిస్థితి ఉంటే ఇక సామాన్యుని మీరు ఎంత చితగ్గొడుతున్నారో బయటకు అన్నీ రావు కదా. ఎన్ని బయటకు వస్తున్నాయో ఎన్ని బయటకు రావడం లేదు. ఒక సామాన్యుని అయితే ఇక మీరు చితగ్గొట్టేస్తారు. మాజీ మంత్రి అయితేనేమో సరే, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిపై కూడా నైట్ అంటే అర్ధరాత్రి వేళలో కొట్టారా కొట్టలేదా, లేదంటే గాయపరిచారా, ఇవన్నీ తెలియాల్సిన పరిస్థితి ఉంది. అసలు ఆయన ప్రస్తుతం మెజిస్ట్రేట్ ముందుకు పోతే తెలుస్తుంది అసలు తనపై దాడి ఏమైనా చేశారా పోలీసులు, ఇంకేమైనా చేశారా అనేది. ఏదేమైనప్పటికీ కూడా ఈ తప్పుడు సాంప్రదాయం అయితే వెంటనే ఏ ప్రభుత్వమైనా, అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వ పెద్దలైనా దీన్ని ఆపాలి. ఒక న్యాయబద్ధంగా రాజకీయం చేయగలిగితేనే బాగుంటుంది తప్ప ఇలాంటివి ప్రజలు అగ్రి చెయ్యరు. ysrcpparty హయాంలో కొందరు కొన్ని బూతులు మాట్లాడారని ఆరోపణలు ఉండేవి. ఆ ఆరోపణల వల్ల మంచేమో దేవుడెరుగు కానీ చెడైతే జరిగింది కదా ఆయా పార్టీకి డ్యామేజ్. అలాగే ఇప్పుడు కూడా ఇలాంటి చర్యలు కూటమి ఇంకా మరింత పీక్ స్టేజ్కి తీసుకెళ్తుంది. ఈ పీక్ స్టేజ్కి వెళ్ళిన ఈ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో దెబ్బతిన్నవాడు మళ్ళీ కసితో వాడు రగిలిపోయి ముందుకు అడుగులు వేయగలిగితే ఇబ్బంది అవుతుంది.